నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో ఈరోజు మనము ఉపశమానుస్మృతి గురించి చెప్పుకుందాం. ఉపశమము అంటే ఇక్కడ నిర్వాణమే అని అర్థం. ఆ నిర్వాణాన్ని స్మరించుకోవటం ఉపశమ అనుస్మృతి. ఆ నిర్వాణం యొక్క ఎరుకను కలిగి ఉండటం. ఆనాపాన సతి తర్వాత ఉపశమానుస్మృతిని ధ్యానించాలనుకునే భిక్షువు ఏకాంతంలోనికి పోయి యావత భిక్కవే ధమ్మ సంఖాతావ సంఖతావ అసంఖతావ తనహక్కయో విరాగో నిరోధో నిబ్బానం అనగా భిక్షువులారా, సంస్కరింపబడిన లేదా సంస్కరింపబడని ధర్మాలన్నిటిలో మదాన్ని నశింపజేసేది, తృష్ణను ఆర్పివేసేది, రాగాన్ని నరికివేసేది, సంసార చక్రాన్ని ఛేదించేది తృష్ణాక్షయము, విరాగము, నిర్వాణం కనుక విరాగము శ్రేష్టమైనదని చెప్పబడుతుంది. ఈ విధంగా దుఃఖాలన్నిటికీ ఉపశమనము అని చెప్పబడే నిర్వాణపు గుణాలను చక్కగా స్మరించాలి. ఇక్కడ సంకత అసంకత అంటే కృత్రిమము, సహజంగా ఉండేది. కృత్రిమము అంటే కార్యకారణం వల్ల ఏర్పడేదంతా సంకత ధర్మమే. దేనికి నాశనం ఉన్నదో అదంతా సంకత ధర్మమే. సరే, ఈ ధర్మాలన్నింటిలో కూడా ఈ విరాగం, తన్హక్షయము అంటే తృష్ణాక్షయము, విరాగము, నిరోధము, నిర్వాణము ఇది ఉత్తమమైంది అని చెప్పబడుతున్నది. అందువల్ల ఆ నిర్వాణం యొక్క గుణాలని చక్కగా స్మరించుకోవాలి. దీనితో సమాగమం వలన కారణాల వలన చేయబడిన లేదా చేయబడని ఆ సంస్కృత అసంస్కృత ధర్మాలన్నింటిలో విరాగం పెద్దదని, శ్రేష్టమని, సర్వోత్తమమని అనబడుతుంది. శ్రేష్టమని, సర్వోత్తమమని అనబడుతుంది. మొత్తం మీద అన్ని ధర్మాలలో నిర్వాణము శ్రేష్టమైంది అని ఈ సంస్కృత అసంస్కృత ఈ విభాగంతో సంబంధం లేకుండా అన్ని ధర్మాలలోకి విరాగము శ్రేష్టమైనటువంటిది.
విరాగం అంటే రాగం లేకపోవటం మాత్రమే కాదు, ఈ విరాగము మదాన్ని నశింపజేసేది నిర్వాణము. అంటే మధ్యలో ఇవ్వలేదు, మొత్తం కోట్ చేయకుండా మనము ముందరి వలనే అని చెప్తాం, రిపిటేషన్స్ మాటి మాటికి వచ్చినప్పుడు. ఇక్కడ కూడా అంతే తీసుకున్నారు. అయితే అది విరాగము అంటే రాగం లేకపోవటం. రాగం అంటే ఏమిటి? విషయ సుఖాలని పట్టుకోవటం, సుఖాన్ని ఇచ్చే అనుభూతుల్ని పట్టుకోవటం. అది లేకపోవటము విరాగం. కానీ అది అంత మాత్రమే కాదు, మదాన్ని కూడా నశింపజేస్తుంది. విరాగము మదాన్ని నశింపజేస్తుంది. విరాగి అయిన వాడు మదంలో మత్తిల్లడు కదా. ఈ మనము పోయేదే ఉన్నదని తెలిసిన వాడు విరాగి అవుతాడు. విషయ సుఖాల యొక్క అనిత్య దుఃఖ అనాత్మ లక్షణాలని గ్రహించిన వాడు విరాగి అవుతాడు. అట్లా విరాగి అయిన వాడు మదంతో ఉండడానికి అవకాశము లేదు. అందుకని ఇది నిర్మదము అన్నాడు. ఎందుకనగా అది సమకూడిన వెంటనే అభిమాన మదము, పురుష మదము మొదలైన మదాలు నశిస్తాయి. అందువలననే దానిని మదనిమ్మదనో అంటారు. దాని ప్రాప్తి వలన కామపిపాసలు అన్నీ శాంతిస్తాయి. విరాగం ప్రాప్తించిన వాడికి కోరికలన్నీ శాంతిస్తాయి. అందువలననే దానిని మదనిమ్మదనో అంటారు. దాని ప్రాప్తి వలన కామపిపాసలన్నీ శాంతిస్తాయి, ఆరిపోతాయి. కనుకనే అది పిపాస వినయో అనబడుతుంది. ఇప్పుడు వినయో అంటే వినయము అని అంటే తొలగించేది అని. దేన్ని తొలగించేది? ఈ కోరికల పట్ల ఉండే పిపాసను, దాహాన్ని, తృష్ణను తొలగించేది. అది ప్రాప్తించటం వలన పంచకామ గుణాల ఆలయం అంటే నివాసం అనగా రాగం. ఆలయం అంటే కామగుణాలకు నివాసము. ఏది కామగుణాలకు నివాసము అంటే రాగమే కామగుణాలకు నివాసము. ఒక సుఖాన్ని అనుభవించిన తర్వాత అది బాగా నచ్చుతుంది కాబట్టి మళ్ళీ ఇటువంటి సుఖానుభూతిని పొందాలని ప్రాణి అనుకోకుండానే అనుకుంటాడు. కాబట్టి ఆ రాగము మనసులో వెంటనే చేరిపోతుంది. మళ్ళీ దాన్ని అనుభవించాలనేటువంటి ఆ కోరిక, సుఖాన్ని మెచ్చుకొని దాని పట్ల ఒక అటాచ్మెంట్ ఏర్పడుతుంది. అదే రాగం అంటే.
అది ప్రాప్తించటం వలన పంచకామ గుణాల నివాసము నశిస్తుంది. ఈ పంచకామ గుణాలు రాగాన్ని ఆశ్రయించుకునే ఉంటాయి అని. ఇది ప్రియమైన శబ్దాన్ని అనుభవించిన వాడు దాన్ని మళ్ళీ అనుభవించాలని అనుకుంటాడు, అదే రాగం. అది ఎక్కడ అదేవిధంగా తక్కిన అన్నింటి విషయం చెప్పుకోవాలి ఇంద్రియ సుఖాల విషయంలో. విరాగ ప్రాప్తి వలన మూడు భవాల చక్రము చిన్న భిన్నం అవుతుంది. విరాగము ప్రాప్తించటం వలన, విరాగాన్ని పొందటం వలన ఈ మూడు భవాల చక్రము చిన్న భిన్నము అవుతుంది. మూడు భవాలు ఏవి? కామభవము, కామలోకం, రూపలోకం, అరూపలోకం. ప్రాణి ఈ మూడు లోకాల్లోనే తిరుగుతూ ఉంటాడు. అంటే కామలోకంలో, లేకపోతే రూపలోకంలో, లేకపోతే అరూపలోకంలో. కామలోకాలు ఎక్కడ ఉన్నాయి? అసలు ధ్యానంతో ఏమీ సంబంధం లేకుండా ఉన్నవాడు కామలోకాల్లో ఉంటాడు. తర్వాత నాలుగవ ధ్యానం వరకు రూపలోకం. ఈ ఈ ధ్యానాలు సాధించుకున్నవాడు రూపలోకంలో పుడతాడు, బ్రహ్మలోకము వరకు, చివరి బ్రహ్మలోకం వరకు. తర్వాత ఆకాశానంత ఆయతనం నుంచి అరూపలోకం. ఈ సంసార చక్రము ఈ మూడు లోకాలని ఈ మూడు లోకాల యందు ఉన్నది. అంటే సంసార చక్రంలో ఉన్నవాడు ఈ మూడు లోకాల్లో తిరుగుతూ ఉంటాడు. పుణ్యాన్ని బట్టి ఒకసారి దేవతా జన్మను, మానవ జన్మను, జంతు జన్మను ఎత్తుతూ ఉంటాడు. సంసార చక్రం చిన్నాభిన్నం అవుతుంది కనుకనే వట్టుపచ్చేదో అనబడుతుంది. వట్టు అంటే ఇక్కడ వర్తులము అని. వర్తులము అంటే ఏమిటి? వలయం, చక్రం. సంసార చక్రాన్ని నరికేది అని చెప్పబడుతుంది. ఏది సంసార చక్రాన్ని నరికేది? విరాగం. విరాగం ఉన్నవాడే సంసార చక్రాన్ని చిన్నాభిన్నము చేస్తాడు. కనుక దాని ప్రాప్తి వలన అన్ని రకాల తృష్ణ నశిస్తుంది, రాగం దూరమవుతుంది, నిరోధాన్ని పొందుతుంది. కనుక తనహక్కయో విరాగో నిరోధో అనబడుతుంది. ఇది మాటి మాటికి సూత్రాల్లో వస్తూ ఉంటుంది. ఏమిటి ఈ వైరాగ్యం ఉన్నవాడు తను తృష్ణను నశింపజేస్తాడు, నిరోధాన్ని పొందుతాడు అనేది. అంటే అది ఆ నిర్వాణము ఎటువంటి అంటే తృష్ణ నశించేటువంటిది, రాగం లేనటువంటిది, నిరోధంతో కూడినది. అంటే తక్కిన అన్ని నిరోధాన్ని పొందినప్పుడే నిర్వాణాన్ని పొందగలుగుతాడు. అంతేకాక ఇది 4 యోనులు, అండజ, జరాయుజ, స్వేదజ, ఔపపత్తిక అని ఈ 4 రకాల జన్మలు, తర్వాత 5 నరకం, తిర్యక్, జంతు, ప్రేత, మనుష్య, దేవతాగతులు. 5 గతులు అంటే నరకము, జంతు, ప్రేత, మనుష్య, దేవతాగతులు. 7 విజ్ఞాన స్థితులు, 9 సత్వావాసాలను ఒకదానితో మరొకదానిని కలుపుతూ కుట్టి ఉంచుతూ వానము అనబడే తృష్ణ నుండి బయలువెడలి దానిని త్యజిస్తూ విడివడి ఉంది కనుక నిర్వాణము అనబడుతుంది. అంటే తృష్ణకు మరొక పేరు వానము అని. ఆ తృష్ణ నశించింది కాబట్టి అది నిర్వాణం. తృష్ణ లేనటువంటిది నిర్వాణం. ఆ వానాన్ని వదిలిపెడుతుంది, తొలగిస్తుంది కాబట్టి, వాటికి విడిగా ఉంది కాబట్టి నిర్వాణము అనబడుతుంది. తృష్ణకు విడిగా ఉంది కాబట్టి నిర్వాణము అనబడుతుంది. ఇలా మదాలను నశింపజేసేది మొదలైన గుణాలను బట్టి నిర్వాణము అని పిలువబడే ఉపశమాన్ని మరలా మరలా స్మరించాలి. నిర్వాణం యొక్క ఈ లక్షణాల్ని మళ్ళీ మళ్ళీ స్మరించాలి. భగవానుడు భిక్షువులారా, మీకు అసంస్కృతాన్ని ఉపదేశిస్తాను. చెప్పుకున్నాం కదా, ఉత్పత్తి అయిన ప్రతిదీ సంస్కృత ధర్మమే, సంగత ధర్మమే. అసంస్కృత ధర్మము, అసంగత ధర్మము ఏది అంటే నిర్వాణమే. ఆ నిర్వాణాన్ని గురించి మీకు ఉపదేశిస్తాను. భిక్షువులారా, మీకు సత్యాన్ని, ఆవలి తీరాన్ని కష్టంగా చూడగలిగేదాన్ని, అంటే నిర్వాణాన్ని పొందటం అంత సులువు కాదు అని పూర్ణ వైరాగ్యం ఉన్నవాడే, తృష్ణ సంపూర్ణంగా నశించిన వాడే నిర్వాణాన్ని పొందగలుగుతాడు. కాబట్టి అది సుదుర్దర్శము అన్నాడు బుద్ధుడు.
ఆ బోధి చెట్టు కింద, అదే రావి వృక్షం కింద, బోధి వృక్షం కింద నిర్వాణాన్ని పొందినప్పుడు అదే అనుకున్నాడు, దీన్ని దర్శించడం చాలా కఠినము, లోకమంతా రాగంలో మునిగి ఉన్నది, ఇది చెప్పినా ఎవడు వినడు, అసలు ఎవరికేం చెప్పొద్దు అనుకుంటాడు ఈ కారణం వల్లనే. తర్వాత అజరము అంటే వృద్ధాప్యం లేనిది, ధ్రువము నిశ్చలమైనది, ప్రపంచం లేనిది నిష్ప్రపంచము, అమృతము మృత్యువు లేనిది, శివము అంటే శుభకరమైనది, క్షేమకరమైనది, అద్భుతమైనది, ఉపద్రవము లేనిది, దుఃఖరహితమైనది, విశుద్ధమైనది. అది ద్వీపము అంటే దాన్ని చేరిన వాడు ఇంకా మునిగిపోడు అని. త్రాణము అంటే రక్షణ ఇచ్చేటువంటిది, లేనము అంటే శరణ్యము, లేనము అంటే గుహ, గుహ అంటే గది అనుకోండి, అది ప్రకృతి బాధల నుంచి రక్షణ ఇస్తుంది కాబట్టి శరణ్యము అన్నాడు. దాన్ని ఉపదేశిస్తాను అని అన్నాడు. అంటే నిర్వాణానికి ఇవన్నీ లక్షణాలు అన్నమాట. ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఇన్ని శుభలక్షణాలు ఉన్నటువంటి నిర్వాణాన్ని మీకు ఉపదేశిస్తాను అని భగవానుడు అన్నాడు. ఇక్కడ సంయుక్త నికాయంలో మొదలైన అనేక సూత్రాల్లో ఉపశమ గుణాల్ని తెలిపినాడు. వాటిని అనుసరించి కూడా అనుస్మరణ చేయాలి. ఈ విధంగా నిర్వాణం యొక్క గుణాలని స్మరించుకోవాలి. అది మదాన్ని నశింపజేసేది మొదలైన గుణాలను బట్టి అనుస్మరణం చేసినప్పుడు ఆ సమయంలో చిత్తము రాగంతో కానీ ద్వేషంతో కానీ మోహంతో కానీ అంటబడదు. ఉపశమం వైపు చిత్తగతి సూటిగా ఉంటుంది. దాన్ని స్మరించినప్పుడు అది రాగద్వేష మోహాలతో అంటబడదు. అది అంటే ఏది? చిత్తం. తర్వాత ఆ చిత్తగతి నిర్వాణం వైపు సూటిగా ఉంటుంది. సూటిగా ఉండటము అని అంటే మనము ఒక పాత్రలో ఇంకొక పాత్ర నుంచి నూనెను వంచినప్పుడు సూటిగా ఉంటుంది ధార, అంటు తెగకుండా ఉంటుంది. తైలధార అని దాన్నే అంటారు. అందుకే ఆ విధంగా నిర్వాణం యొక్క గుణాల్ని స్మరించినప్పుడు చిత్తము నిర్వాణం వైపే వంగి ఉంటుంది అని. ఇలా బుద్ధానుస్మృతిలో చెప్పబడిన ప్రకారమే నష్టమైన నివారణాలు గల భిక్షువుకు ఒక క్షణంలో ధ్యాన సమాధి అంగాలు ఉత్పన్నమవుతాయి. ఉపశమాన్ని స్మరించుకోవటం వల్ల ఏకాగ్రత, ధ్యాన సమాధిని కలిగించే అంగాలు ఉత్పన్నమవుతాయి. కానీ ఉపశమ గుణాల యొక్క గాంభీర్యం వలన, నానా రకాల గుణాలను స్మరించటం వలన అర్పణ ప్రాప్తించదు. ధ్యాన సమాధి ఉపచార మాత్రమే ప్రాప్తిస్తుంది. అంటే ఉపచార సమాధి మాత్రమే ప్రాప్తిస్తుంది. అంటే పూర్ణ ఏకాగ్రతకు ముందరి స్థితి కలుగుతుంది కానీ పూర్ణమైన ఏకాగ్రత అర్పణ కలగదు అని.
ఉపశమ గుణాల అనుస్మరణం వలన ప్రాప్తించినది కనుక దీనిని ఉపశమానుస్మృతి అంటారు. ఈ దేన్ని, ఈ ఉపచార సమాధిని దేనివల్ల కలిగింది? అది ఉపశమ గుణాలని స్మరించడం వలన కలిగింది కాబట్టి దాన్ని ఆ పేరుతో పిలుస్తారు. 6 అనుస్మృతులలో వలనే ఇందులో కూడా ఆర్యశ్రావకునికే సిద్ధి లభిస్తుంది. ఇట్లయినప్పటికీ ఉపశమం పట్ల ఆదరభావంతో ఉండే పృథగ్జనులు కూడా దీనిని చింతన చేయవచ్చును. ఎందుకనగా ఉపశమ గుణాలను గురించి కేవలం వినటం వలన కూడా చిత్తము ప్రసన్నమవుతుంది. ఈ 6 అనుస్మృతుల విషయంలో ఎట్లనే ఇప్పుడు వైరాగ్యం లేని వాడికి ఏమీ దొరకదు, సాధనా మార్గంలో ఏమీ దొరకదు. కాకపోతే మంచిని స్మరించుకోవటం వల్ల సుగతి మాత్రం దొరుకుతుంది అని. అంటే మంచి గతిని లేదా దేవతా జన్మను లేదా మానవ జన్మలోనే సుఖకరమైన స్థితినో సుఖకరమైన పరిస్థితుల్లోనూ జన్మిస్తాడు. ఈ ఉపశమానుస్మృతిలో నిమగ్నమైన భిక్షువు సుఖంగా నిద్రపోతాడు, సుఖంగా మేల్కొంటాడు, శాంతించిన ఇంద్రియాలు మనస్సు కలవాడు అవుతాడు. లజ్జా సంకోచాలు కలిగి ప్రసన్నవదనుడై ఉత్తమమైన దాని పట్ల మొగ్గుగలవాడై సబ్రహ్మచారుల ఆదర గౌరవాలకు తగినవాడు అవుతాడు. చివరకు ఉచ్చస్తర స్థితిలోనికి ప్రవేశం దొరకనప్పటికీ, ఉచ్చస్తర స్థితి అంటే మార్గఫలాలు ఏవి? అవే 4 అర్య మార్గాలు ఫలాలు, అదే అష్టార్య పుగ్గలు అన్నమాట. సోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత మార్గము ఫలము అని 8. ప్రవేశం దొరకనప్పటికీ సుగతిని మాత్రం తప్పక పొందుతాడు. ఇంతకుముందు చెప్పుకున్నట్టే ఇక్కడ కూడా మంచి గతిని మాత్రం పొందుతాడు. నిర్వాణాన్ని పొందకున్నా వైరాగ్యం రానంత వరకు నిర్వాణం లేదు. అందువల్ల అది లేనటువంటి వారు దీన్ని స్మరించినప్పుడు నిర్వాణాన్ని పొందకున్నా మంచి గతిని మాత్రము పొందుతారు అని. అందువలన బుద్ధిమంతుడైన యోగాభ్యాసి అనేక గుణాలు గల శ్రేష్టమైన ఉపశమానుస్మృతిని అప్రమత్తుడై అంటే జాగ్రత్తగా ఉంటూ ధ్యానించుగాక. ఇది ఉపశమానుస్మృతి యొక్క విపులమైన వ్యాఖ్యానం. అంటే ఇక్కడికి ఈ అనుస్మృతులు అన్నిటి గురించి చెప్పుకోవడం అయిపోయింది.
తర్వాత ఏమిటి? బ్రహ్మ విహారాలు. ఆ తర్వాత వీటి గురించి, వీటిని రేపటి నుంచి చెప్పుకుందాం వీటి గురించి. ఈరోజు ఇక్కడికి చాలు.